ఇంకా చేపలు కానాగరుసులు అనమాట. శుభ్రంగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి శుభ్రం కడిగేద్దాం. ఇదేమో సేరమైన చేపలు కూడానే శుభ్రం క్లీన్ చేసేద్దాం. సేరమైన చూసారా, శుభ్రం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఉప్పు వేసి చాలాసార్లు కడుక్కోవాలి. సేరమైన ఇందులో పెట్టి కడిగేసుకుంటే బాగా వచ్చేస్తుంది అనమాట. ఇక సేరమైన కూరకే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కానీ కట్ చేశాను. ఆయిల్ పెట్టుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చక్కగా వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద ఎలా వచ్చినాయో చక్కగా ఇందులో పెట్టి చేసేస్తున్నాను. ఈ ఐటెం చూపించాను కదా, వీడియో లింక్ కావాలి తీస్తాను మళ్ళీనే, చూడండి ఈ వీడియో. ఇది చాలా బాగుంది చాకర్ ఇది. ఇది సేర్మైన శుభ్రం కడిగేసుకోవాలన్నమాట ఇలాగా. దీంతోపాటే చేపలు కూడా ఇగురు వండుతుంది అనమాట. ఇది చూడండి, ఈ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. రెండు కలిపి వీడియో అవి వేగిపోయాక సేరమైన వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇంకా మా గరం మసాలా వేయను అనమాట. గరం మసాలా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. సేరమైన చూడండి ఎంతమందికి ఇష్టం. ఇప్పుడే కదా వస్తుంది, మళ్ళీ మనకు రాదు. చక్కగా క్లీన్ చేసేసుకున్నాం కదా, చాలాసార్లు ఒక 2-3 సార్లు ఉప్పు శుభ్రం కడిగేసుకోవాలన్నమాట. సేరమని వేసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అనమాట ఈ కర్రీ. చాలామందికి ఇష్టం ఉంటుంది సేరమని. నేను ఒక 2 సార్లు వండుతాను అనమాట ఈ టైంలోనే, చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలి. చూసారా బాగా ఎక్కింది కదా. కారం సరిపడా, కొంచెమే కదా మరి ఎక్కువ వేయక్కర్లేదు. పసుపు ఉప్పు వేసుకొని లైట్గా పసుపు, కొంచెం ధనియాల పొడి అనమాట. ఇది ఇంట్లో ఆడించిందే మేము, ఎండబెట్టిందే ధనియాల పొడి. సాల్ట్ ఇంకా ఇందులో పెట్టేసుకుంటే దగ్గరికి అయిపోద్ది ఇది. ఇంకా వాటర్ కూడా వేయక్కర్లేదు. మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోవాలి. గ్రేవీ అవసరం వద్దు అని అనుకుంటే బాగా సిమ్లో పెట్టి మగ్గ పెట్టేసుకుంటే రెడీ చీరమీన్ కర్రీ. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నేనైతే కొత్తిమీర వేయట్లేదు. కలిపేసాం కదా, వాటర్ కూడా వేయక్కర్లేదు అనమాట. ఇది మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టేసాను. మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, దగ్గరికి అయిపోయింది అనమాట. చూసారా, మగ్గిపోయింది. వాటర్ వేయలేదు కదా, అలా దగ్గరికి మగ్గిపోయింది. రెడీ. ఆఫ్ చేసి కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. చూసారు ఎంత బాగుందో? ఉత్తిది అలా కలిపేసుకోవడమే. వావ్, చీరమేన్ కూర. ఇందులోనే మళ్ళీ అది పెట్టేసి ఇక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈలోగా ఇంకో చేపల కూరకి అది వండేద్దాం. ఇది పక్కన పెట్టుకొని ఆ ఇగురు కూడా వండేద్దాం. నూనె, నువ్వుల నూనె వాడుతున్నాను, గానుగ నూనె. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా అయిపోతుంది ఈ ముక్కలు. నచ్చితే తెప్పించుకోండి ఈ ప్రోడక్ట్, చాలా యూజ్ఫుల్ అనమాట, చాలా ఉపయోగపడుతుంది మనకి ఇది. ఇందులో కూడా సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా నేను చిన్న ముక్కలు కట్ చేస్తాను అనమాట. ఆ వంటలు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. కొంచెం వేగిపోవాలి ఇవి, మరీ ఉల్లిపాయలు వేగిపోక్కర్లేదు ఇవి, మరీ ఏగను నేను. ఇది చేపలు శుభ్రం క్లీన్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఉల్లిపాయలు ఎక్కువ వేగితే నాకు కూర తీపి వచ్చినట్టు అనిపిస్తుంది, ఎక్కువ వేగితే తీపి వచ్చినట్టు అనిపిస్తుందని ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోనివ్వను నేను. అన్నిటిలో కాదు, కొన్ని కూరల్లో. చేపలు వేసేసుకొని అన్నీ కూడా శుభ్రం క్లీన్ చేసుకోవాలన్నమాట.
తగినంత పసుపు, పసుపు, కొంచెం ధనియాల పౌడర్. ఇది కారం ఆడించేటప్పుడు అందులో ఆడించేస్తాను అనమాట నేను, అందుకని ఆ రంగులో ఉంటుంది ధనియాల పొడి. అది ఇంట్లోనే ఆడిపించేస్తాను, కేజీ ఆడించేస్తాను అనమాట. ఇది కారం తగినంత. పులుసు ఇష్టమైన వాళ్ళు పులుసు ఎట్టుకోవచ్చు. తగినంత సాల్ట్. 2 నిమిషాలు మగ్గాక వాటర్ వేసేసుకోవాలి. జస్ట్ ఇలాగనేసి మూత పెట్టుకోండి. మగ్గినాయి కదా, పక్కన రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్. దగ్గరికి అయిపోయాక కట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది కూర ఇది. సముద్రం చేపలు కదా, మూత పెట్టేసుకోవడమే. పెద్ద మంట పెట్టుకొని తర్వాత చిన్న మళ్ళీ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. నా వంటలు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. పక్కన రైస్ ఉడికిపోతుంది, కూర కూడా అయిపోయింది. చూసారా, దగ్గరికి అయిపోయింది, చక్కగా అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, please subscribe, support me. Ready fish curry. చూసారా ఎంత బాగుందో? సూపర్ ఉంది కదా. సేర్మెన్ తినేద్దాం, కుమ్మేద్దాం శుభ్రంగా. వావ్, ఇది సేర్మన్ అనేది వాటర్ వేసుకోకూడదు, ఇలా ఫ్రై లాగే చేసుకోవాలి. ఉల్లిపాయ ఎందుకు వేస్తామంటే స్మెల్ ఉండకుండా. చూసారా ఎంత బాగుందో? వావ్, అదిరిపోయింది అంతే, సూపర్ అనమాట. చాలా బాగుంది కదా.
చూడండి, ముళ్ళు ఉండదు. ఇంగో ఆ చేపల గ్రేవీ అనమాట. ఇది కూడా టేస్ట్ చూసేద్దాం. అబ్బా, చేప చాలా బాగుందండి, సూపర్ ఉంది, చాలా బాగుంది. చాలా టేస్ట్గా ఉంది చేప, చాలా బాగుంటుంది అన్నమాట. సారీ, ఎవరైనా ట్రై చేయకపోతే తినండి ఒకసారి. ఇటువంటి చేపలు కూడా మనం తినాలి. అద్భుతమైన, చాలా బాగుంది గ్రేవీ. పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. నేను పులుసు కాదు కదా, ఇగురు వండాను అంతే. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.